పాండాసురుడనే రాక్షసుణ్ణి నుంచి భక్తుల్ని రక్షించటానికి జగన్మాత పరాశక్తి యజ్ఞగుండం నుంచి శ్రీచక్ర రథంపై ఆసీనురాలై లలితాంబికగా ఆవిర్భవించింది. పాండాసుని సంహరించిన లలితాంబిక ఆగ్రహంతో ఉన్నప్పుడు పరమేశ్వరుడు ఆదేశంతో ఈ క్షేత్రానికి వచ్చి తపస్సు చేసింది. అనంతరం వాగ్దేవతలను సృష్టించి తనకు సహస్రనామాలతో పూజ చేయమని అమ్మవారు కోరగా ఆ నామాలు ఇప్పుడు లలితా స్తోత్రంగా ప్రసిద్ధి పొందాయి. లలితా సహస్రనామాలకు పుట్టినిల్లు తిరుమాయిచ్చూర్. తిరువాయూర్ జిల్లాలో మైలాడుదురైకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో తిరుమీచ్చూర్ ఉంది. మైలాడుదురై నుంచి బస్సు సౌకర్యం ఉంది. పేరాలం నుంచి రెండు కిలోమీటర్లు, తిరువారూర్ నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, కుంభకోణం నుంచి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుమాయిచ్చూర్కి బస్సు లేదా ట్యాక్సీలలో చేరుకోవచ్చు. తమిళనాడులోని తిరువారూర్ జిల్లా తిరుమీచ్చూర్లోని లలితాంబికాదేవి దేవాలయం ఎన్నో ప్రత్యేకతలను కలిగి భక్తులకు కొంగు బంగారంగా విలసిల్లుతోంది. మేఘనాథస్వామి పేరుతో పరమేశ్వరుడు, లలితాంబిక పేరుతో పార్వతీదేవి ఇక్కడ కొలువై ఉన్నారు. లలితాంబిక కొలువైన ఆలయ ప్రాంగణం ప్రతినిత్యం లలితా సహస్రనామ పారాయణాలతో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. శివుని మందిరం ఆయుష్ హోమాలతో, అరవై ఎనభై సంవత్సరాల వృద్ధుల జన్మదిన ప్రత్యేక పూజలతో, అభిషేకాలతో, అర్చనలతో అలరారుతూ ఉంటుంది. ఈ దేవాలయ దర్శనం సర్వపాప ప్రక్షాళన గావిస్తుందంటారు. అంతేకాదు, ఇక్కడి స్వామిని ప్రార్థిస్తే పెళ్లి కాని యువతులకు వెంటనే కళ్యాణ ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. శనీశ్వరుడు, గరుడు, సూర్య రథసారథి అయిన అరుణుడు, యముడు, వాలి, సుగ్రీవులు ఇక్కడ జన్మించారని భక్తుల నమ్మకం. తిరుమయిచ్చూర్ మరో ప్రత్యేకత ఏంటంటే ఈ దేవాలయంలో రెండు శివమూర్తులు, రెండు పార్వతీమూర్తులు పూజలందుకోవటం. ఈ విశేషం తమిళనాట తిరుమాయిచ్చూర్, తిరువారూర్, తిరుప్పగతూర్ దేవాలయాల్లో మాత్రమే ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ప్రదేశంలోని సూర్యుడికి శాప విమోచనం కలిగిందని పెద్దలు చెబుతారు. సూర్య రథసారథి అయిన అరుణుని అవతారాన్ని సూర్యుడు హేళన చేయటంతో పాటు అతని శివపూజను అడ్డుకోవటంతో శివుడు కోపించి సూర్యుని శపించాడు. శాప విమోచన కోసం సూర్యుడు అర్థించగా ఏడు నెలలు శివపార్వతులను ఏనుగుపై అధిష్ఠింపజేసి మేఘాలపై నుంచి అర్చన గావించాలని, అప్పుడే శాపం నుంచి విముక్తి లభిస్తుందని శివుడు పలకగా అదేవిధంగా చేసిన సూర్యుడు శాపం నుంచి విముక్తి పొందాడని అంటారు. దానికి గుర్తుగా గజవృష్ణ వాహనంపై అధిష్ఠించినట్టు చెక్కబడిన శివపార్వతుల విగ్రహాలను ఇక్కడ దర్శించవచ్చు. ఈ దేవాలయం కావేరీ దక్షిణ తీరంలోని యాభై ఆరో శివాలయంగా ఎంచబడింది. భక్తాగ్రేసరుడైన జ్ఞాన సంబంధర్ తన లేవరం స్తోత్రాలతో ఇక్కడి పరమేశ్వర్ని స్తుతించాడు. తిరుమయిచ్చూర్ దేవాలయంలో శివ పూజలు, అభిషేకాలు, లలితాంబికకు అర్చనలు జరగటంతో పాటు ప్రత్యేకంగా రథసప్తమి పండుగ గొప్పగా నిర్వహించబడుతుంది. తమిళ మాసమైన చతిరాయ్ అనగా ఏప్రిల్ మేలో సూర్యకిరణాలు నేరుగా ఆలయంలోకి ప్రసరించి స్వామి చరణాలను తాకుతాయి. ఈ దేవాలయంలో ఎన్నో ఉపాలయాలను చూడొచ్చు. ఇక్కడి కాళికాదేవి మందిరం కూడా దర్శించదగింది. ఎనిమిది చేతులతో మహిషాసురమర్దినిగా ఉన్న ఆమెను దుర్గాదేవిగా శుకమహర్షి స్తోత్రం గావించాడు. వేదవ్యాసుని కుమారుడైన శుకమహర్షి చిలుక ముక్కు కలిగినవాడు. భక్తుల కోరికలను కాళికాదేవి చిలుక ద్వారా లలితాంబికకు తెలియజేస్తుందని, అందుకే ప్రతినిత్యం ఒక చిలుక సాయం సమయాలలో లలితాంబిక గుడిపైన ఎగురుతూ ఉంటుందని ఇక్కడ ప్రచారంలో ఉన్న కథ.